అంటాడు. ఎవరు? జోసెఫ్. అజయ్ బాబు మీద కేసు పెట్టిన వ్యక్తి. ఈ ఇతను ఇతని వైఖరి ఎలాగుంటుంది అంటే, యేసు ప్రభు వారిని మరియమ్మని ఎంతైనా దూషించవచ్చు, ఇతను డిఫరెంట్ రోసగాడు. అంటే ఎంత శాంతిపరుడు అంటే ఈ జోసెఫ్ అనే వ్యక్తి ఎంత శాంతిపరుడు అంటే ఆఖరికి ఆఖరికి తన ఒంటి మీద ఉన్న వస్త్రాలు తీసియ్యన్నా, మేము ఏదైనా చేసుకుంటామయ్యా నీ దేహాన్ని అన్నా అట్టనే అప్పగిస్తాడు, అట్టనే అప్పగిస్తాడు ఈ జోసెఫ్ అనే వ్యక్తి. ఈ జోసెఫ్ అనే వ్యక్తి అజయ్ బాబు మీద కేసు ఫైలు చేయించాడే. ఈ జోసెఫ్కి కూశాను కూడా సేమ్ కుట్టినంత కూడా లేదు. ఎందుకు? మరియమ్మను తిట్టినా యేసు ప్రభు వారిని తిట్టినా కొంచెం కూడా రోషం లేని బతుకు బతుకుతున్నాడు ఈ జోసెఫ్. ఎందుకు? శాంతం. ఈయన శాంతము. ఒక్కసారి మీ దేహాన్ని మేము తీసుకెళ్ళి ఏదైనా చేసుకుంటామన్నా ఇచ్చేటట్టున్నాడు. అంత శాంతమూర్తి అనిపిస్తుంది. ఒకసారి ఈ జోసెఫ్ హృదయంలోకి పోయి చూస్తే ఈ జోసెఫ్ రాధా మనోహర్ దాసు తొత్తు, రాధా మనోహర్ దాసు సొత్తు, తొత్తు ఈ జోసెఫ్. అజయ్ బాబు మీద కేసులు పెట్టిన వాళ్ళల్లో ఈ జోసెఫ్ ఎవడయ్యా అంటే రాధా మనోహర్ దాసు తొత్తు, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వ్యక్తి కాదు. మరియమ్మని తిట్టినా యేసు ప్రభువుని తిట్టినా రోషం లేదు. దేవతలు దేవులతల్ని తిట్ట ఎక్కడ తిట్టారు? పచ్చిగా రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి, కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి, బోకరం లలిత్ కుమార్ అనే వ్యక్తి బైబిల్ గ్రంథాన్ని భూత పుస్తకం అన్నాడు. యేసు ప్రభు వారిని ఎబిసారికి పుట్టాడు అన్నాడు, మరియమ్మ ఎబిసారి అన్నాడు. ఇంత నీచంగా మాట్లాడితే ఈ జోసెఫ్కి చేతులకి గాజులు ఉన్నాయి, ఈ జోసెఫ్కి కొంచెం కూడా రోషము లేదు. పైపచ్చి అంటాడు, కేసు పెట్టాడట. రేపొద్దున రేపొద్దున జోసెఫ్ అనే వ్యక్తికి చెబుతున్న మాట ఏంటంటే, ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండో వచనములో ద్రవల సింహాసన తీర్పు ఉంది. ఆ తీర్పును నువ్వు తప్పించుకోలేవు చిన్నారి కన్నారి.
జోసఫ్, ద్రవల సింహాసన తీర్పు ఉంది. ఇది తాత్కాలికమైన జీవితమే. ద్రవల సింహాసన తీర్పు ఉంది. ఆ రోజు నువ్వు తప్పించుకోజాలవు. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. జోసఫ్, నువ్వు చేసిన పాపము నిన్ను పట్టుకుంటుంది. నీతిమంతులుగా ఉన్న దైవజనుల మీద కేసులు బనాయిస్తావా? అవినీతి పరుల్ని వెనకేసుకొస్తావా? అవినీతి పరులతో చేతులు కలుపుతావా? నీ రాజకీయాలు ఎవరికి తెలియవు? నువ్వు రాధా మనోహర్ దాస్తో దిగిన ఫోటోలు లేవా? నీ యొక్క బతుకు అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారముగా మరి వారి మీద కేసులు ఎందుకు బనాయించలేదు? కేసులు ఫైల్ చేస్తే ఎందుకు వారిని ఇంకా పోలీస్ స్టేషన్ చేసుకురాలేదు? కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసుని, ఒక లలిత కుమారుని, అమార ప్రసాద్ని ఎందుకు ఆర్టికల్ ఫోర్ట్ ప్రకారముగా, ఆర్టికల్ ఫోర్టీ ప్రకారముగా, ఫోర్టీన్ ప్రకారముగా ఎందుకు ఒకరికి ఒక న్యాయం, మరొకరికి ఒక న్యాయమా? న్యాయ వ్యవస్థ ఉంది. హెబ్రీ పత్రిక పది ముప్పై ఒకటి వచనం, పది ముప్పై ఒకటో వచనంలో జీవం కలిగిన దేవుని చేతుల బుట్ట భయంకరము, కష్టకరము. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఈ జోసఫ్ అనే వ్యక్తి మరియమ్మని ఎంత తిట్టినా, యేసు ప్రభు వారిని ఎంత దూషించినా, ఎందుకు ఇతను అసలుకి యేసు ప్రభు రక్తములో ఇలువ పెట్టి కొనబడిన వ్యక్తి కానే కాదు. బైబిలే ఒప్పుకోవట్లేదు. ఇతను ఏం చెబుతున్నాడు? విగ్రహారాధనకి వెళ్ళి ఏకీభవించమును పోయొచ్చు, ప్రసాదం తినవచ్చు అని చెప్పాడు. ఇక్కడ బైబిల్ గ్రంథము అరవై ఆరు పుస్తకాలలో ప్రకటన గ్రంథములో రెండవ అధ్యాయము ఇరవై వచనములో యెజెబెలు స్త్రీ అని ఒక స్త్రీ ఉంది, దానిని మంచం పట్టి చంపుతానని యేసు ప్రభు వారే దేవుడే చెప్పిన మాట. విగ్రహాలకి విగ్రహారాధన దూరంగా పోండి, విగ్రహారాధన చేయవద్దు, విగ్రహ సంబంధమైన దాన్ని దూరంగా పోండి. అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఎనిమిది వచ్చిన దాకా. ఏమండి, పరిశుద్ధాత్మనుకును మాకును తోసిందని యాకోబు సాక్ష్యం ఇచ్చాడు. అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఎనిమిది వచ్చిన దాకా. విగ్రహారాధన చేయమంటున్నాడు జోసఫ్, బైబిల్ దాన్ని ఖండిస్తుంది. అయితే యేసు ప్రభు వారు జోసఫ్కి రక్తము నిలువబెట్టి కొనబడలేదు. ఇతను ఎవరయ్యా అంటే ఎవరు? జోసఫ్ అనే వ్యక్తి విగ్రహారాధికుడు. దస్సాల్.